గోవాలో మద్యం చాలా తక్కువ ధరకే దొరుకుతుందన్న విషయం తెలిసిందే. అయితే అక్కడకు వెళ్ళి వచ్చేటప్పుడు ఏపీ, తెలంగాణకు ఎంత మద్యం తీసుకురావచ్చనేది డౌట్ చాలామందికి ఉంటుంది. అయితే మీరు వచ్చే రాష్ట్రం తాలూకా నిబంధనలు మీరు ముందుగా తెలుసుకోవాల్సి ఉంటుంది. గోవా అనేది ఇండియాలో ఎంత పెద్ద టూరిస్ట్ ప్రాంతం అనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. గోవాకు అంతకంతకు టూరిస్టుల సంఖ్య పెరుగుతూనే ఉంది. ముఖ్యంగా న్యూ ఇయర్ సమయంలో లక్షల మంది గోవా తీరాలకు వెళ్ళి సెలబ్రేట్ చేసుకుంటున్నారు. కేంద్ర పాలిత ప్రాంతం కావడంతో గోవాలో లిక్కర్ చాలా చౌకగా దొరుకుతుంది. అక్కడ దొరికే మద్యాన్ని మన తెలుగు రాష్ట్రాలకు తెచ్చుకోవచ్చా? ఈ విషయంలో చాలామందికి డౌట్స్ ఉన్నాయి. ఇప్పుడు మీకు పూర్తి క్లారిటీ ఇవ్వబోతున్నాం. ఏపీలో గోవా మద్యాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించరు. వేరే రాష్ట్రం నుంచి ఒక్క లిక్కర్ బాటిల్ను కూడా తెచ్చే వీలు లేకుండా జగన్ సర్కార్ గతంలో ఉత్తర్వులు జారీ చేసింది. అటు తెలంగాణలో కూడా గోవా లిక్కర్